Hello friends, welcome to artist Padmasali Durgarao channel. Friends, ఈ వీడియోలో హయ్యర్కి సంబంధించిన పర్స్పెక్టివ్ డ్రాయింగ్ ఏదైతే ఎగ్జామ్ ఉందో దాన్ని చాలా సులభంగా ఎలా వెయ్యాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వెంటనే వచ్చేస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి. ఎవరైతే హయ్యర్ ఎగ్జామ్ రాస్తున్నారో వాళ్ళకి చాలా చాలా యూజ్ఫుల్ అవుతుంది. So don't miss. ఈ పర్స్పెక్టివ్ ఎలివేషన్స్ మెజర్మెంట్స్ ఏమి ఇచ్చారో చూద్దాం. జ్ఞాపక చిహ్న దిమ్మె ఆకృతిని పర్స్పెక్టివ్ దృష్టికోణం కనిపించు చిత్రీకరణను ప్లాన్ ఎత్తును సమకూర్చగా గీచి చూపము అని అంటున్నారు. పిక్చర్ ప్లాన్ వచ్చేసి 45 డిగ్రీలు ఎత్తులో అయితే ఉంది. తర్వాత పిక్చర్ ప్లాన్ నుండి మనకి చూపబడి కేంద్రం అంటే స్టేషన్ పాయింట్ వచ్చేసి 20 మీటర్ల దూరంలో ఉంది. కంటి చూపు ఎత్తు వచ్చి 5 మీటర్లు ఉంది. జ్ఞాపక చిహ్న దిమ్మెను చేయమని అడుగుతున్నారు. ఇది క్వశ్చను. దీన్ని ఎలా స్టార్ట్ చేయాలంటే మనం ముందుగా ఈ పేపర్కి ఏదైతే మనకి పేపర్ ఇస్తారో ఆ పేపర్కి మీరు ఒక ఎత్తులో అంటే స్కేల్ అంత మందంలో మీరు ఒక లైన్ని డ్రా చేయండి. స్టేషన్ పాయింట్ అనేది ఇక్కడ నుంచి ఒక 2 సెంటీమీటర్లు కిందికి తీసుకోండి. ఒక 2 సెంటీమీటర్లు కిందకి తీసుకోండి. దీన్ని స్టేషన్ పాయింట్గా రాసుకోండి.
స్టేషన్ పాయింట్గా రాసుకోండి. ఇది స్టేషన్ పాయింట్. సో దీన్ని కూడా మీరు ఒక చిన్న లైను డ్రా చేసుకోండి. ఇది స్టేషన్ పాయింట్, ఇది గ్రౌండ్ లైన్ అయింది. అలాగే 20 మీటర్ల ఎత్తులో అయితే ఉంది. దీనికి కూడా మీరు చక్కగా స్ట్రైట్ లైన్ ఇలా పెట్టుకొని ఏదైతే స్టేషన్ పాయింట్ ఉందో దాన్ని మీరు ఎగ్జాక్ట్లీ స్ట్రైట్ లైన్ని డ్రా చేయండి, స్కేలు డిస్టర్బ్ కాకుండా. సో ఇది చూడండి, 20 మీటర్ల ఎత్తులో ఉంది కదా, ఇది డ్రా చేసుకోండి. తర్వాత మనకి I level అడుగుతున్నారు, అంటే కంటి చూపు ఎత్తు అడుగుతున్నారు. అది 5 మీటర్ల ఎత్తులో ఉంది. ఇలా మార్క్ చేసుకోండి ఈ గ్రౌండ్ లైన్. ఇది I level అంటారు దీన్ని I level అంటారు. ఇక ఇక్కడి నుంచి మనం చేయాల్సింది ఏంటంటే, ఇది ఈ లైన్ ఉంది కదా, దీన్ని పీపీ అంటారు. ఇది పీపీ, ఇది పీపీ అంటారు. పీపీ అంటే పిక్చర్ ప్లాన్ అది. సో ఇక్కడ పిక్చర్ ప్లాన్ అనేది ఇక్కడ వస్తుంది. ఎలా చేయాలి ఏంటి అనేది ఇక్కడ వరకు మీరు డ్రా చేసుకుంటే ఇది ఈజీ. ఇలా డైరెక్ట్ డ్రా చేసేసుకోండి. తర్వాత మనం చేయాల్సింది ఏంటంటే ప్లాను ఎలివేషన్ అనేది చేసుకోవాలి. ఫస్ట్ క్వశ్చన్ పేపర్లో ఏదైతే ప్లాన్ ఉంటుందో అలాగే ఏదైతే ఎలివేషన్ ఉంటుందో దాన్ని డ్రా చేసుకోవాలి. ఫస్ట్ అయితే మీరు చేయాల్సింది ఏంటంటే ప్లాన్ని డ్రా చేసుకోండి. ఈ ప్లాన్ వచ్చేసి మీకు ఇక్కడ 45 డిగ్రీలు, మనకి 45 డిగ్రీలు ఇచ్చారు కాబట్టి ఈ 45 డిగ్రీలని పాయింట్ చేసుకోండి. ఇటు 45 డిగ్రీలు, ఇటు 45 డిగ్రీలు ఇలా పాయింట్ చేసుకొని ఇది స్ట్రైట్ లైన్ ఇలా డ్రా చేసుకోండి. ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్కి ఇలా డ్రా చేసుకోండి. ఇక్కడ మనం ప్లాన్ చేయాలి. దాని మెజర్మెంట్స్ వచ్చేటప్పటికి ఒక్కొక్కసారి ఇంచెస్లో కూడా అడుగుతూ ఉంటారు. అంటే మీకు ఇంచెస్ అంటారు, లేదంటే సెంటీమీటర్స్ అంటారు. సో ఇంచెస్లో ఇవ్వచ్చు, సెంటీమీటర్స్లో కూడా ఇవ్వచ్చు. మోస్ట్లీ అయితే మీకు సెంటీమీటర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనకి ఒక్కొక్కసారి ఇంచెస్లో కూడా ఇస్తారు. అంటే ఇంచెస్ అంటే దీనికి ఇంచెస్ వచ్చేసి 3 ఇంచెస్, నాలుగు వైపులు కూడా 3 ఇంచెస్ అనేది తీసుకోండి. ఇది ఇంచెస్లో ఉంది. సో ఇంచెస్ అనేది ఒక్కొక్కసారి ఇంచెస్ ఇస్తారు, ఒక్కొక్కసారి సెంటీమీటర్స్ ఇస్తారు. అది మైండ్లో పెట్టుకొని కూడా మనం చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఇక్కడికి 3 ఇంచెస్, ఇది బాగా గుర్తుపెట్టుకోండి, 3 ఇంచెస్, 3 ఇంచెస్. అలాగే ఇక్కడ కూడా మీరు 3 ఇంచెస్ అనేది స్ట్రైట్గా పాయింట్ చేసుకోండి. ఇది కరెక్ట్ వస్తుందా లేదా అంటే ఇటు క్రాస్ చెక్ చేసుకోండి. ఎక్కడైతే మీకు 3 ఇంచెస్ ఇది పాయింట్, ఇది ఇప్పుడు అదే క్రాస్లో ఈ క్రాస్ తీసుకుంటే మీకు 3 ఇంచెస్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది 3 ఇంచెస్. దీనికి లోపల కూడా మనకి ప్లాన్ అనేది ఉంటుంది. కంప్లీట్ ప్లాన్ అనేది చేయాలి. ఇప్పుడు మనం ఇంచెస్లో తీసుకుంటున్నాం కాబట్టి నాలుగు వైపులా ఒక్కొక్క హాఫ్ ఇంచు మనం వదిలేసి మిగతాది ఇక్కడ 3 తీసుకున్నాం. ఇది 3 ఇంచెస్. లోపల వచ్చేటప్పటికి మనకి 2 ఇంచెస్ అనేది తీసుకోవాలి. మీరు ఇక్కడి నుంచి ఇంచెస్ అన్నాను కాబట్టి ఇక్కడి నుంచి పాయింట్ చేసుకోవాలి. ఆ పాయింట్ కూడా ఇక్కడ చూడండి, ఇది హాఫ్ ఇంచ్ అని అన్నాను కదా, హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకోండి. ఇలా నాలుగు వైపులు చేసుకోవాలి. హాఫ్ ఇంచెస్ అనేది గ్యాప్ అనుకున్నాం కాబట్టి నాలుగు వైపులా మార్క్.
వచ్చింది. ఇది లోపల వచ్చేటప్పటికి మీకు 2 ఇంచెస్ అనేది ఉంటుంది చూడండి. ఎటువైపు అయినా సరే 2 ఇంచెస్ ఉంటుంది. ఇది 2 ఇంచెస్, 2 ఇంచెస్, ఇది 2 ఇంచెస్. ఇది మనకి ఇక్కడ ఎంత వదిలాం, హాఫ్ ఇంచ్ అనేది వదిలాం. దాన్ని మీరు మైండ్లో పెట్టుకుంటే ఓకే. నెక్స్ట్ ఎలివేషన్ అనేది చేయాలి మనం. ఎలివేషను ఇక్కడైతే ఇంచెస్లో చేసాం కాబట్టి ఎలివేషన్ కూడా ఇంచెస్లోనే చేయాలి. ఎలివేషన్ వచ్చేటప్పటికి మనం గ్రౌండ్ నుంచి తీసుకుంటాం కాబట్టి ఇక్కడ మనం అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఈ గ్రౌండ్ లైన్ నుంచి 3 ఇంచెస్ అనేది పాయింట్ చేసుకోండి. ఇక్కడ ఎంత తీసుకున్నాం, అప్ హాఫ్ ఇంచెస్ అనేది పెట్టుకున్నాం. అదే హైట్ని మెయింటైన్ వచ్చేసి 2 ఇంచెస్ ఉంటుంది. అప్పుడు 2 ఇంచెస్ని ఎలా చేస్తారు, ఇక్కడ మీరు ఇటు ఒక హాఫ్ ఇటు హాఫ్ వదిలేస్తే మనకి సగం సగం వదిలేస్తే 2 ఇంచెస్ వస్తుంది. కావాలంటే చెక్ చేసుకోండి, 2 ఇంచెస్ వచ్చింది.
దీన్ని సెంటర్ పాయింట్ చేసుకోండి. ఈ 2 ఇంచెస్ని మనం సెంటర్ పాయింట్ చేసుకుంటే అంటే మనకి సెంటర్ పాయింట్ 1 వస్తుంది. 1 అనేది మీరు పాయింట్ చేసుకోండి. ఇది సెంటర్ పాయింట్, దీనికి హాఫ్ ఇంచ్ హైట్ పెట్టుకోండి. ఇది పాయింట్. ఇక్కడ నుంచి ఈ పాయింట్ నుంచి మీకు ఎక్కడైతే కలుస్తుందో అది ఇక్కడ నుంచి ఇక్కడికి డ్రా చేయండి. అలాగే ఇక్కడ నుంచి ఇక్కడికి డ్రా చేయండి. ఇప్పుడు మనం ఎలివేషన్ అయితే చేసాము. ఈ ఎలివేషను ఇప్పుడు డెవలప్ చేయాలి. స్టేషన్ పాయింట్ నుంచి ఎగ్జాక్ట్లీ మార్క్ చేసుకుంటే స్టేషన్ పాయింట్ నుంచి ఇక్కడ 45 డిగ్రీలు, ఇటు 45 డిగ్రీలు మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకొని VP1 VP2 అంటాం దీన్ని. ఇప్పుడు ఈ VP1 వచ్చింది మనకి, VP2 వచ్చింది. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే స్కేల్ సహాయంతో ఎలివేషను ఏదైతే గ్రౌండ్ లైన్కి టచ్ అయి ఉందో అది అక్కడ నుంచి మీరు అంటే ఇక్కడ పిక్చర్ ప్లాన్ ఏదైతే ఉందో ఈ పిక్చర్ ప్లాన్ నుంచి ఇలా క్రాస్గా స్టేషన్ పాయింట్కి క్రాస్ ఇలా పెట్టుకొని ఇక్కడ ఈ పాయింట్ నుంచి ఇక్కడికి ఒక లైన్ని డ్రా చేస్తారు. అలాగే ఇటువైపు నుంచి కూడా స్టేషన్ పాయింట్కి ఒక క్రాస్ లైన్ని డ్రా చేస్తారు పీపీ వరకు. ఇప్పుడు పీపీ నుంచి డైరెక్ట్ మీరు గ్రౌండ్ లైన్ వరకు ఒక లైన్ని డ్రా చేస్తారు. అలాగే మరో లైను పీపీ నుంచి గ్రౌండ్ లైన్ వరకు స్ట్రైట్ లైన్ని డ్రా చేస్తారు. ఇలా వచ్చింది. ఇలా వచ్చిన దాన్ని ఇప్పుడు ఏం చేస్తారంటే మనకి గ్రౌండ్ లైన్ ఏదైతే ఉందో మనకి మొట్టమొదటిసారి ఇది ఒక పాయింట్ తీసుకొని పీవీఆర్ లైన్ నుంచి మీరు VP1కి ఒక లైను, VP1 line, అలాగే VP2 line, VP2 లైన్కి ఒక లైన్ని డ్రా చేసుకున్నాం. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఏదైతే మనకి ఈ హైట్ ఉందో హైటు ఒక లైన్ని ఇక్కడ వరకు డ్రా చేసుకోవాలి. ఈ హైట్ ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడ వరకు స్ట్రైట్గా ఇక్కడ వరకు ఒక మార్క్ చేసుకోండి. ఈ మార్క్ వచ్చి ఇక్కడ వరకు మార్క్ చేసుకున్నాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ లోపల ఉన్నది కదా, అంటే 2 మనం ఏదైతే 2 ఇంచెస్ ఏదైతే ఉందో దాన్ని లోపల ఉంది కాబట్టి సేమ్ దీనికి కూడా స్టేషన్ పాయింట్ నుంచి ఇక్కడ క్రాస్ లైన్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇది కూడా స్ట్రైట్ ఇలా డ్రా చేస్తారు గ్రౌండ్ లైన్కి. అలాగే ఇక్కడ నుంచి స్టేషన్ పాయింట్ క్రాస్ లైన్ పెట్టుకుని ఇక్కడ నుంచి ఒక స్ట్రైట్ లైను డ్రా చేస్తాను. ఇప్పుడు మనకి గ్రౌండ్ అయితే వచ్చింది. హైట్ కావాలి. హైట్ అంటే ఇది హైట్ కాబట్టి మీరు ఇక్కడ వరకు హైట్ అనేది.
అలాగే విపి ఇక్కడ నుంచి VP2కి ఒక పాయింట్ డ్రా చేసుకుంటే మనకి ఈ లైన్ కూడా వస్తుంది, ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా నేను షేడింగ్లో చూపిస్తాను, కానీ ఎగ్జామ్లో అయితే ఇలా చెయ్యకూడదు. మీకు చూపించడం కోసం నేను ఇక్కడ ఏదైతే ఎలివేషన్ ఇచ్చారో ఆ కన్స్ట్రక్షన్ అనేది మనం చూపించగలగాలి.
ఏదైతే పర్స్పెక్టివ్ ఇచ్చారో, ఏదైతే ఎలివేషన్ ఇచ్చారో అది పర్ఫెక్ట్గా గీయడం అనేది, ఇది మీకు 45 డిగ్రీస్లో ఏదైతే ప్లాన్ ఇస్తారో అది పర్ఫెక్ట్గా ఎలా ట్రై చేయండి. తప్పకుండా మీరు కూడా చేయగలుగుతారు. ఇది కష్టం అనిపిస్తుంది కానీ కష్టమైతే కాదు, చాలా ఈజీగా ఉంటుంది. ఈ మీరు ఏదైతే పీవీఆర్ లైన్స్ ఇవన్నీ ఉన్నాయో అవన్నీ కూడా చక్కగా పైనుంచి కిందకి డ్రా చేసేటప్పుడు కరెక్ట్గా డ్రా చేసుకుని ఈ లైన్స్ క్రాస్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా చేస్తే ఈ షేప్ అనేది ఏదైతే ఎలివేషన్ షేప్ ఇచ్చారో ఆ షేప్ అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ట్రై చేయండి, ఈజీగానే ఉంటుంది, భయపడకండి. All the best.